Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు మన తెలంగాణ స్పెషల్, అందరింట్లో తెలంగాణ వాళ్ళు ఖచ్చితంగా చేసే sarava pindi మనం ఈరోజు ట్రై చేద్దామా రండి. వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను. సొరకాయ, బియ్యం పిండి, రెండు ఉల్లిగడ్డలు, ఒక చిన్నది ఎల్లిగడ్డ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కారం కూడా వేస్తాం కాబట్టి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను, చిన్న సైజునే. నువ్వులు ఒక మూడు నాలుగు స్పూన్ల నువ్వులు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, అంతేనండి. కొత్తిమీర, కరివేపాకు, ఇంతే. చాలా సింపుల్ వాటితోటి మన స్టైల్, మన తెలంగాణ స్టైల్ సర్వపిండిని చేసేద్దామా మరి? పదండి ప్రాసెస్లోకి వెళ్దాం. మనం ముందుగా ఈ సొరకాయను కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తురుము కొని తురుము రెడీ చేసుకుని పెట్టుకుందాము. తర్వాత ఈ పిండి, ఉప్పు, కారం అన్నీ కలుపుకుందాము. ఈలోపు మనము ఈ వెల్లుల్లి పొట్టు తీసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇది తురిమేసుకుందాం రండి. ఇలా కట్ చేసుకుంటే ఈజీగా తురుముకోవడానికి వీలుగా ఉంటుంది. సొరకాయ మనం తురిమి పెట్టుకున్నాం కదా, చూడండి సొరకాయ అంతా ఇలా తురిమేసుకొని ఇందులో మనం పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి అంతా పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇందులోకి వేసేసుకుందాము. మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చ పట్టుకుంటే సరిపోతుంది. పసుపు హాఫ్ టీ స్పూను. మనం పసుపు పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి చూసుకొని వేసుకుందాము. ఇది చిన్న స్పూను, ఒక టేబుల్ స్పూన్ నిండుగా ఒక టేబుల్ స్పూన్ పడుతుంది. సాల్ట్ ఒక రెండు స్పూన్లు వేసేసుకుందాము. ఈ కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇది కూడా వేసేసుకుందాము. ఇందులో ఉల్లిపాయ కూడా మనం ఇలాగా కట్ చేసుకున్నాం కదా, కొంచెం ఇలా అనుకుంటూ ఇవి కూడా వేసేసి నువ్వులు నువ్వులు వేయించాల్సిన పని లేదండి, ఇలాగే నువ్వులు ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసేసినాం. ఇందులో మనం బియ్య పిండిని చూసుకుంటూ, ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఈ మనం ఎక్స్ట్రా మళ్ళీ వాటర్ వేయాల్సిన పని లేదు, దీంట్లోనే వాటర్ ఉంటుంది చాలా. దానికి కావాల్సినట్టుగా మనం ఇది ఒక్కసారి కలుపుకున్న తర్వాత పిండి వేసుకుందాము.
మనం పిండిని దీనికి సరిపడినట్టుగా, మరి ఎక్కువ పిండి ఉండాల్సిన అవసరం లేదు. ఈ మనం సొరకాయ తురుమే ఎక్కువ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. చూడండి, మనము ఇంత పిండేసి ఈ రకంగా కలుపుకోవాలి. మరి పిండి పిండి ఎక్కువ ఉండకుండా కొంచెం తురుము ఉండేటట్టుగా కలుపుకొని ఈ సైజు బాళ్ళు ముందుగా ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాం ప్యాన్ మీద. ఇప్పుడు దీన్ని ఇంత సైజు తీసుకొని ఇలా మొత్తం చపాతీలాగా చేతులతో పరిచినట్టుగా స్ప్రెడ్ చేయాలి. పల్చగా చేసేసి ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇది చాలా ఫేమస్ అండి మన తెలంగాణలో. ఒక వన్ వీక్లో ఒకరోజు ఇది ఈ టిఫిన్ కంపల్సరీ చేసుకుంటారు. ఇలా చేసిన తర్వాత దీన్ని మధ్య మధ్యన ఇలా హోల్స్ పెట్టాలి. అక్కడక్కడ హోల్స్ పెడితే ఈ హోల్స్ చుట్టూ కూడా మంచిగా కరకరగా కాలుతుంది, ఇది మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు బ్రౌన్ కలర్ వస్తుంది. అందుకని ఈ హోల్స్ పెడతారు. ఈ హోల్స్ దగ్గర కొంచెం కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ మళ్ళీ ఇలా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మనం చుట్టూ హోల్స్ దగ్గర అంతా ఆయిల్ వేసేసుకున్నాం కదా, ఈ ఆయిల్ వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకున్నాక ఫుల్ ఫ్లేమ్ మీద మనం ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కాలుతుంటే కొంచెం బ్రౌన్ షేడ్ మనకు అర్థమైపోతుంది కదా, కొంచెం బ్రౌన్ కలర్ రాగానే అప్పుడు చిన్నగా పెట్టేసి ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా లైట్గా కాల్చుకోవాలి. చూడండి, మూత తీసి చూద్దాము. టెన్ మినిట్స్ అయిపోయింది కదా. చూడండి, బ్రౌన్ కలర్ మధ్యలో మనకు తెలుస్తుంది ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాము. ఈ సైడ్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ కాల్ చేసుకొని తీసేసుకోవడం. ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇంకొక సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా. చూడండి ఎంత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందో. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము.
చూడండి, వేడి వేడి sarava pindi రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చేయండి. ఇది తెలంగాణలో ప్రతి వాళ్ళు చేసుకుంటారు. ఖచ్చితంగా వన్ వీక్లో ఒకటి ఒకరోజు ఈ రెసిపీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మా ఇంట్లో అయితే తప్పకుండా చేస్తాము, మీరు కూడా చేసుకోండి. చాలా సింపుల్గా ఒక సొరకాయ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, మంచిగా టేస్టీగా చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉంటుంది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. కాలిన మంచిగా బ్రౌన్ కలర్ కాలిన చోట క్రిస్పీనెస్ వస్తుంది, బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.